దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని కూడా పరిశుద్ధంగా ఉండమన్నాడు. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం. సిలువను గురించిన వార్త నశించు వారికి వెర్రితనము. సిలువను గురించిన వార్త నశించు వారికి వెర్రితనము, రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి. నశించు వారికి వెర్రితనము. ఎందుకు? వాళ్ళు నశించిపోతున్నారు కాబట్టి వెర్రి మాటలు మాట్లాడతారు. ఇది జరుగుద్దా? ఇది నిజమా? నమ్మరు. నమ్ముట నీ వశమైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు. ఒంటె బెజ్జంలో సూది దూరుద్దా? సూది బెజ్జంలో ఒంటె దూరుద్దా? దూరదు కదా. అంటే నమ్ముట నీ వశమైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవుడు ఒక లెక్క ప్రకారంగా భూమిని కొలతలేసి చేశాడు. దేవుడు సమస్తమును మనల్ని సృజించినప్పుడు తన ఆశ కొలిదే చేసి మనల్ని పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి, ఆదామును చేసి మనల్ని ఇస్తే మనం ఏం చేసాం? ఆ ఆదాము అవ్వ కలిసి సైతానుడికి ఈ అధికారాన్ని కట్టబెట్టేశారు. ఇప్పుడు అధికారం తన చేతిలోంచి మన చేతికి రావాలి అంటే యేసుక్రీస్తు సిలువ ఎక్కాలి. ఆ సిలువని గురించిన వార్త అందరికీ ప్రకటించాలి. సువార్తను ప్రకటించాలి. సువార్తను ప్రకటించినట్లు మనకి శ్రమ. సిలువను గురించిన వార్త నశించు వారికి వెర్రితనం. వాళ్ళు వెర్రితనం, వెర్రి మాటలు మాట్లాడుతున్నారంటే వాళ్ళకి నశించిపోతున్నారు కాబట్టి వెర్రితనం మాట్లాడుతున్నారు. ఇరుకు మార్గము, విశాల మార్గము అని రెండు ఉన్నాయి. ఇరుకు మార్గంలో నడిచేవారు కొందరే. దేవుని కంట సుఖానుభవం ఎక్కువగా అనుభవించి విశాల మార్గంలో వెళ్ళిపోయేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మీరు పొందిన గాయముల చేత మాకు స్వస్థత కలుగుచున్నది. యేసయ్య స్వస్థత గురించి చాలా ప్రాధాన్యత ఇచ్చాడు. స్వస్థత అందరికీ కావాలి. క్యాన్సర్ వ్యాధి వచ్చినోడు నిరీక్షణ, ఎయిడ్స్ రోజుకి వచ్చినోడికి నిరీక్షణ, టీబీ రోగం వచ్చినోడికి నిరీక్షణ, అల్సర్ వచ్చినోడికి నిరీక్షణ. ఈరోజు ఎవరైనా నిరీక్షణతో ఉన్నారా? నిరీక్షణ అది చాలా ఆనందమైంది. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించినప్పుడు తను నిరీక్షణతో నమ్మకంగా జీవించినట్లయితే, తన పనిని కొనసాగించినట్లయితే, తాను పొందబోయే ఆనందము, సంతోషము అది నిజమైన ప్రేమకు గురి కలిగి ఉంటుంది.
ఇది ప్రేమపూర్వకమైన శిక్షణ. శిక్షణలో అనేక రీతిలుగా శిక్షణలు ఉన్నాయి. బైబిల్ కాలేజ్ ఉంది, రకరకాల సెమినార్లు ఉన్నాయి, సేవకులకి ఒక కట్టుబాట్లు ఉన్నాయి. ఇది ప్రేమపూర్వకమైన శిక్షణ అంటే మనకి అది చాలా చాలా, దేవుడు ఒకే మాట చెప్తాడు, నేను నీకు చెప్తున్నది నువ్వు ఆలకించు అంటే ఇది ప్రేమపూర్వకమైన శిక్షణ అవుతుంది. ఇప్పుడు స్వస్థత కావాలి ప్రభువా అంటే, మరి నా వాక్యం ఉంది కదా, నేను వాక్యమే కదా, వాక్యాన్ని సేవించు, ఆ వాక్యాన్ని నమ్ము, వాక్యం ప్రకారంగా నడుచుకో. మీరు పొందిన గాయముల చేత మేము స్వస్థత నొంది ఉన్నామన్న వాక్యాన్ని నమ్మి విశ్వసించి ఆ ట్యాబ్లెట్ని ప్రార్థన చేసుకుని, ఆ నూనెని ప్రార్థన చేసుకుని వేసుకున్నట్లయితే మీకు భారమున్నా, కష్టమున్నా, నొప్పి ఉన్నా ఆ రోజు హాయిగా గడిచిపోతుంది. ఎందుకంటే సృష్టికర్త అయిన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నాం, ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి సేవించాం. ఆ సృష్టికర్త అయిన సేవించినప్పుడు విశ్వాసం ఉండాలి. విశ్వాసము ముఖ్యమే, నిరీక్షణ ముఖ్యమే. నిరీక్షణ అది మనకి శిక్షణ ఇస్తున్నది, ప్రేమపూర్వకమైన శిక్షణ. నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. నమ్మి బాప్తిసం పొందితే రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడతాయి. సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. నమ్మి బాప్తిసం పొందివాడు రక్షించబడు, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఏమిటి సువార్త ప్రకటించటం అంటే? ప్రతి ఒక్కరి నోట్లో బాబా యేసుక్రీస్తు నోటితో ఒప్పుకొని హృదయం విశ్వసిస్తే మీరు రక్షించబడతారంట, ఆయన మృతుల్లోని లేచాడని నమ్మితే మీరు విశ్వసించబడతారంట అని అందరి నోట్లోని నానాలి. ధర్మశాస్త్రం అందరి నోట్లో నానుతుంది కదా. ప్రతి విషయంలోని ధర్మశాస్త్రాన్ని మీరు చెయ్యలేకపోయినా మీరు దాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు, సేవిస్తున్నారు. మీకు తెలుసా? మీకు ఆజ్ఞల్లో ప్రతి ఆజ్ఞ అందరికీ తెలుసు. ప్రతి మనిషి, భూమి మీద ఉన్న ప్రతి అన్యుడికి, ప్రతి మనిషికి, ప్రతి మనిషికి తెలుసు. ప్రతి మనిషి జీర్ణించుకునేది ఏంటో తెలుసా? ధర్మశాస్త్రాన్ని. ఇది చెయ్యకూడదు, ఇది చెయ్యకూడదు, ఇది చెయ్యకూడదు అని తెలుసు, కానీ అది చేస్తలేదు. అందుకే దాన్ని పాత నిబంధన లేవి గోత్రాన్ని కొట్టివేసి మనకేమిచ్చాడు? యూదా గోత్రపు సింహాన్ని పంపించాడు. ధర్మశాస్త్రము ఎంత పవర్ఫుల్లో తెలుసా అండి? అది ఈరోజు ప్రపంచంలో అందరి నోట ఇది చేయకూడదు, ఇది చేయకూడదు, ఇది చేయకూడదు, ఇది మంచి, ఇది చెడు.
ఇది మంచి చెడ్డల చెట్టు ఆదాము అవ్వ నుంచి అధికారాన్ని కోల్పోయిన కాడి నుంచి ఇది చేయకూడదు, ఇది చేయకూడదు, ఇది చేయకూడదు అయినా చేస్తున్నారు. సరే, ఇదే సువార్త అంటే. ఈ సువార్త సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. సువార్త అందరి కృపావాక్యం అందరి హృదయంలో నానాలి. కృపావాక్యము హృదయంలో, అందరి హృదయంలో నానినప్పుడు నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును. నమ్ముతారు. ఎలాగా? యేసుక్రీస్తు ప్రభు అని నోటితో ఒప్పుకుని హృదయం విశ్వసిస్తే రక్షించబడతారంట. యేసుక్రీస్తు మృతుల్లో లేచాడంట. అందరికీ రూఢి అయ్యేలాగా వాక్యాన్ని ఉంచుతాడు. మీరు పొందిన గాయముల చేత మేము స్వస్థత నొందితిమి. రోగాలు మాయం అవ్వాలంటే యేసుక్రీస్తుని సేవిస్తున్నారు. యేసుక్రీస్తుని మీ హృదయంలో సేవించినప్పుడు, నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు ఇది నిరీక్షణ. మీరు నిరీక్షిస్తున్నారు, విశ్వసిస్తున్నారు, నమ్ముతున్నారు అంటే మీకు స్వస్థత కలుగుతుంది. మీరు రక్షించబడుతున్నారు. మీరు రక్షించబడుతున్నారు, స్వస్థత కలుగుతున్నది. కానీ ఆ గుడి గోడలలోకి వచ్చి వాళ్ళని బంధించి వాళ్ళకి నింపి, ఇది మూలాలు, ఈ మూల స్తంభాలు. వాళ్ళ తోటి మీరు సేవ చేస్తున్నారు చూడండి. ఇది ప్రేమపూర్వకమైన శిక్షణ. దేవుడు అన్యజనులకి జీవార్థమైన మారు మనసు ఇచ్చాడు. ఎలాగంటే, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఈ మాట ఎంత వాస్తవంగా ఉందంటే, నమ్మి బాప్తిసం పొందాలి అంటే చర్చిలోకి రావాలి, చర్చి ఫాదర్ చెప్పిందంతా కూడా వినాలి. కానీ ఒకరోజు రాబోతుంది, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చును, మీరు శక్తి నొందుతారు. పరిశుద్ధాత్మ మీ హృదయంలో బగ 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 మండుతాడు. ఒక కాలం వస్తుంది, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, రక్షించబడతారు. నమ్మి బాప్తిసం పొందువాడే రక్షించబడతారు. ఈ నమ్మిన వారికి సూచక క్రియలు కనబడును. అంతా యేసుక్రీస్తు రూపంలోకి, యేసుక్రీస్తు రూపానికి మార్చబడతారు. యేసుక్రీస్తుని రూపానికి మార్చబడాలి అంటే ఆత్మ అనేది దేహాన్ని విడిచిపెట్టి పోగానే దేహం చనిపోతుంది. ఈ ఆత్మ దేహంలో ఉండగానే మనకి దేవుడు నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును.
క్రీస్తు రక్తము చేత కడగబడి ప్రజలందరికీ విడుదల, మోక్షము కలుగుతుంది. దేవదూతలు మనకి సహాయం చేస్తారు. ఆత్మ సంబంధమైన స్వస్థత, శరీర సంబంధమైన స్వస్థత. బలహీనమైన ఆత్మ బలహీనపరుస్తూ ఉంటుంది, కానీ దేవుని ఆత్మ మనల్ని జీవాన్ని ఇస్తుంది. క్రీస్తు రక్తం చేత కడగబడితే ప్రజలందరికీ విడుదల, మోక్షము కలుగుతుంది. దేవదూతలు మనకి సహాయం చేస్తున్నారు. ఆత్మ సంబంధమైన స్వస్థత, శరీర సంబంధమైన స్వస్థత. నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడతాడు. నమ్మని వానికి ఈ సూచక క్రియలు కనబడతాయి. సూచక క్రియలు మనం చూస్తున్నాం. అందరూ అంతటా మారు మనసు పొందుతారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవం గల దేవా, యేసుక్రీస్తు ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయంతో విశ్వసిస్తే రక్షించబడతారు. అయా, మాకు రక్షణనిచ్చావు, స్వస్థతనిచ్చావు. అయా, మా శరీరము, ఆత్మ ఈ శరీరం నుంచి విడిచిపోయేలాగా తండ్రి, అందరూ అంతటా మారు మనసు పొందాలని నువ్వు శీఘ్రముగా, వేగముగా పనులు చేపట్టావు తండ్రి. నీ పనులు వేగవంతం జరుగుతున్నాయి. దేవదూతలు మనకు పనిచేస్తున్నారు తండ్రి. స్తోత్రాలు. యుగ సమాప్తి వరకు నువ్వు తోడుగా ఉంటానన్నావయ్యా. మాతో ఉన్నావు తండ్రి, మాలో ఉన్నావు తండ్రి. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్.